మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శుభంకర్యే నమః. ఓం నమః శివాయ. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి సంక్రాంతి పండుగ ఏ తారీఖున వచ్చింది, అలాగే భోగి సకల భోగాలని ఇచ్చేటువంటి భోగి పండుగ ఏ రోజు వచ్చింది, కనుమ ఏ రోజు వచ్చింది, ఏ తారీఖున సంభవించింది అని చాలామంది అడుగుతున్నారు. ఇక్కడ కొంత కన్ఫ్యూజ్ ఉన్నప్పటికీ ఈ సంవత్సరము మనం చూసినట్లయితే ప్రతి పండుగ కూడా కొంత ముందుకు వస్తూ వచ్చాయి. చాలా త్వర త్వరగా అన్ని పండుగలు అయిపోయినాయి. రెండు వేల ఇరవై ఐదులో సంవత్సరము ఎన్నో అవకతవకలతో, కష్టసుఖాలతో, ఆనందములతో, దుఃఖములతో, సంతోషాలతో, బాధలతో మనం నడిపేశాం. రెండు వేల ఇరవై ఆరులోకి ప్రవేశించాం. ఇప్పుడు మనకి ఏకాదశి జనవరి పద్నాలుగో తారీఖున భోగి పండుగని మనం ఆచరణ చేసుకుంటున్నాం. ఈ సంవత్సరం భోగి జనవరి పద్నాలుగు బుధవారం రోజున. అలాగే సంక్రాంతి మకరములోకి రవి ప్రవేశించేటువంటి రోజున మనము పదిహేను సంక్రాంతి పండుగని మనము ఆచరణ చేసుకున్నాం. గురువారము రోజున మకర రాశిలోకి రవిగ్రహ ప్రవేశము ప్రారంభమవుతుంది. ఇక్కడ నుంచి నిదానంగా శీతాకాలము తగ్గటము, ఈ యొక్క మనకి వేసవి కాలము ప్రారంభమవటము, పాడి పంటలు వృద్ధి చెందడానికి సరోగ సమయం ఏదిరా అంటే మకరములోకి రవి ప్రవేశించే సమయం. కాబట్టి దీనిని మకర సంక్రాంతి అంటారు. ఈ యొక్క భోగి రోజున మనము పూర్వము జరిగినటువంటి అన్ని కష్టాలని, దుఃఖాలని, సంతోషాలని విడిచి మకర సంక్రాంతికి మన సిద్ధపడి మరుసటి రోజున మకర సంక్రాంతి రోజున తప్పనిసరిగా మనము కట్టెల పొయ్యి మీద చేసినటువంటి వంటకాన్ని తినాలి. అలాగే మనము చిరుధాన్యాలని తినాలి. ధాన్యరాశులలో బలాన్ని ఇచ్చేటువంటి మినువులని తినటం చాలా ప్రధానము. ఈ యొక్క సంక్రాంతి రోజున మనము తప్పనిసరిగా నూతన వస్త్రాలను వేసుకుంటాం, పెద్దలని పూజించటము, అలాగే ఇంటి దేవుడి యొక్క దర్శనము చాలా విశేషం. ఈరోజు ఎవరు కూడా మాంసాహారాన్ని తినరు, తినకూడదు కూడా. అలాగే పదహారో తారీఖు త్రయోదశి, త్రయోదశి అమావాస్య ముందు వచ్చేటువంటి త్రయోదశి మూలా నక్షత్రము ఆ రోజు పూర్తిగా ఉంటుంది. ఈ రోజున కనుమ పండుగగా మనం చేసుకుంటాం. మన పశుపక్షాదులని, మనము పశువులని పూజించే రోజుగా, మన యొక్క యంత్రములు, పశు యంత్రములు ఉంటాయి కదా, ఈ యొక్క చక్రాల బండి కానీ, ఆ యొక్క భూమిని దున్నేటువంటి నాగలిని కానీ ఈ రోజును పూజిస్తారు. రైతు పండుగ కనుమ.
సంక్రాంతి కూడా యథార్థంగా రైతు పండుగే. ఎందుకంటే చిరుధాన్యాలని మనం అక్కడ వేసి అమ్మవారికి సమర్పణ చేసి మళ్ళీ మన జీవితాన్ని కొత్తగా మనం ప్రారంభించుకుంటూ సంవత్సరానికి మనము స్వాగతం పలుకుతాం. కాబట్టి పద్నాలుగు, పదిహేను, పదహారు జన రెండు వేల ఇరవై ఆరులో జనవరి పద్నాలుగు, పదిహేను, పదహారు ఈ మూడు రోజులు పండుగలు వచ్చాయి. పదిహేనవ తారీఖు సంక్రాంతి. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.